యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. Welcome to Cars Adda Karimnagar YouTube channel. ఈరోజు మీ ముందుకు మరొక వెల్ మెయింటైన్డ్ వెహికల్ XUV500. ఇది చూసుకున్నట్టయితే W6 variant, 2015 model అండి. రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఇది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో 89,000 కిలోమీటర్లుగా ఉంది. మనం షోరూమ్ ట్రాక్ ఇంకా చెక్ చేయించలేదు. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఒక రెండు మూడు చోట్ల చిన్న చిన్న రస్ట్ ఉందండి. టైర్స్ అయితే నాలుగు టైర్లు కూడా ఇక దగ్గర పడ్డాయి టైర్లు. W6 అయినా కూడా అలాయ్ వీల్స్ చేయించుకోవడం జరిగింది. వెహికల్కి వచ్చేసి సిల్వర్ కలర్ వెహికల్ బ్రహ్మాండంగా ఉందండి. ఈ వెహికల్ ఎవరికి కావాలనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మిగతా వివరాల కోసం దానికి సంబంధించిన పూర్తి వివరాలని మనం చెప్పడం జరుగుతుంది. ఇది వెహికల్కి ఎక్స్టర్నల్ పరంగా చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు. ఒక మూడు చోట్ల చిన్న చిన్నగా అయితే స్క్రాచెస్ అవుతున్నాయి. రీపెయింట్ అయితే అవసరం ఉంది. చిన్నగా రస్ట్ ఉంది అక్కడక్కడ. XUV500లో కామన్ అండి ఇక రస్ట్ అనేది. అంటే చెప్తున్నాను, ఏదున్నా కూడా మీకు ఉన్నది ఉన్నట్టు చెప్పి ఒక 5-10 వేల వరకు మీకు దగ్గరుండి చేయించిన ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే ఆల్ ఒరిజినల్, ఎక్కడ ఏది అవసరం లేదని చెప్పేసి మీకు అమ్మి తర్వాత మీరు ఒకరోజు మెకానిక్ షాపు, ఒకరోజు కార్ డేకర్, ఒకరోజు పెయింటింగ్ షాప్కి వెళ్ళి నన్ను తిట్టుకునే బదులు మీకు ఏదున్నా ముందే చెప్పి వెహికల్ అనేది కండిషన్ ఈ విధంగా ఉందని మీతో మాట్లాడడం సేఫ్. అందుకనే అదే రకంగా ప్రైస్ కూడా తక్కువకి ఇప్పించడం జరుగుతుంది మనం. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 4,30,000కే అవైలబుల్లో ఉంది. 2015 మోడల్, W6 variant. టైర్లు కాకపోతే రఫ్గా మీకు ఒక బయట ఎక్స్టర్నల్ పరంగా ఒక 10-15 వేల రూపాయలు వర్క్ అనుకోండి. 4.30కి అయితే వెహికల్ మీకు ఢిల్లీలో వస్తుంది. ఇది W6. AC okay ఉంది. బ్రేకు, క్లచ్ ఫంక్షన్ కూడా ఓకే ఉంది. సిల్వర్ కలర్లో అలాయ్ వీల్స్తో వెహికల్ అయితే హై లుకింగ్తో ఉందండి. కొనుక్కున్న వల్ల మనం ఎవరైనా ఒక 10,000 ఇంకా ఎక్స్ట్రా వర్క్ చేయించుకుంటే అది మన కోరిక మేరకు చేయించుకోవచ్చు. ఇంటీరియర్ సీటింగ్ కూడా పర్ఫెక్ట్, లగ్జరీ సీటింగ్ ఉంది. మనకైతే డాష్ బోర్డు చూడొచ్చు. నాలుగు పవర్ విండోస్ కూడా చూడొచ్చు, వర్కింగ్లోనే ఉన్నాయి. సైడ్ లెఫ్ట్ రైట్ మీరు అడ్జస్టబుల్ వర్కింగ్లోనే ఉంది. గేర్ ముట్టి కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంటీరియర్ బ్రహ్మాండంగా ఉందండి. 100కి 100% ఉంది. ఆర్మ్ రెస్ట్ కానివ్వండి, సీట్ కవర్స్ కానివ్వండి, వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఈ driver side seat, passenger side seat, మనకి ఇంటీరియర్ చూస్తేనే తెలిసిపోతుంది వెహికల్ అనేది కండిషన్. మనకు మ్యూజిక్ సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉంది. దీనికైతే రెండు ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్లో ఉంటాయి. మనం చూసుకున్నట్టయితే ఏబిసి పడాలు ఓకే ఉంది. ఈ వెహికల్ ఢిల్లీలో అవైలబుల్లో ఉంది, కేవలం 4,30,000 రూపాయలకండి. ఓకే ఫ్రెండ్స్, మనకు చూసుకున్నట్టయితే ఇది ఎప్పుడుదో కానీ ఎప్పుడో ఒకసారి అయితే 24,000కైతే వీల్ అలైన్మెంట్ చేయించినట్టు ఇక్కడ స్టిక్కరింగ్ అవుతుంది.
ఇది వెహికల్ స్టోరీ అండి. మీకు మిగతా వివరాల కోసం కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. వెహికల్ అనేది పూర్తిగా వీడియోలోనే చూపెట్టడం జరుగుతుంది. దయచేసి మళ్ళీ ఫోటోలు అంటే మనకి ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ప్రతి వెహికల్ ఈ ఫోటోలు డాటా ఎక్కువైపోతుంది కాబట్టి మీకు స్లో మోషన్లో చూస్తున్నారు, ప్రతి పార్ట్ టు పార్ట్ చూసుకోవచ్చు. ఇది వెహికల్ స్టోరీ. మిగతా వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉండే నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఈ వెహికల్ సంబంధించి ఢిల్లీ ఎవరు వచ్చినా లైవ్లో ఇప్పించడం జరుగుతుంది. మన కమిషన్ అనేది అదనంగా ఉంటుందండి. మీరు లైవ్లో వచ్చి వెహికల్ని చూసుకోవచ్చు. ఒక హోల్డ్ అమౌంట్ అనేది మనం టోకెన్ అమౌంట్ వేస్తే వెహికల్ హోల్డ్లో ఉంటుంది. ఒకవేళ మనం చెప్పినట్టు ఉంటేనే మీరు వెహికల్ తీసుకోండి, లేదంటే మీ టోకెన్ అమౌంట్ అనేది నేను మీకు 100కి 200% రిటర్న్ ఇప్పించే ప్రయత్నం చేస్తాను, ఇప్పిస్తాను. ఖర్చు అయిపోయినాయి వాళ్ళకే ఇచ్చినానని చెప్పాను. Okay friends, thank you everyone, please subscribe.